హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు ఏమంటే కాటపరాజుల పూజ అండి. ఇది లాస్ట్ కనుమ రోజు లాస్ట్ పండగ అనమాట. ఇది ఊరి వాళ్ళందరూ ఇక్కడ ఆవులు తోలుకొని వస్తారు, లేదంటే ఇక్కడ నుంచి పత్తిరి అనేసి ఇస్తారనమాట. దాన్ని తీసుకొని పోయి ఆవుల మీద చల్లుకోవాలి. ఇక్కడ బలి వేస్తారు. బలి అంటే రౌండ్కి చుట్టి బలో బలి అంటారు. అవన్నీ కూడా డైరెక్ట్ అలానే పెడదాం అనుకున్నాను. ఎక్కువ డిస్టర్బెన్స్ అన్నందువల్ల నేనైతే పెట్టలేదు. అది మ్యూట్లో పెట్టేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆవులు ఇవన్నీ కూడా లోపలైతే వచ్చినాయి. మార్నింగ్ నుంచి ఇంటి దగ్గర చేను దగ్గర అంతా పండగ అయిపోయింది. ఇంకా లాస్ట్లో అయితే కాటపరాజులు గుడికైతే ఇక్కడే అనమాట. ముందు వేరే దగ్గర చేస్తూ ఉన్నారు, ఇప్పుడైతే ఇక్కడ చేస్తారు. ఇక్కడ చేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు పత్రి అంటే ఆవులు ఇక్కడికి తీసుకురాని వాళ్ళైతే పత్రి తీసుకొని పోయేస్తారు కదా, వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. అందరూ కూడా రైస్ ఇస్తారండి. రైస్ ఇచ్చి ఇక్కడ వండుతారు ప్రసాదం అవి. ఇది బలి వేస్తా ఉన్నారు చూడండి. అంటే ఆవులు మేకలు ఏమన్నా ఉంటే లోపలికి వచ్చేసేయాలి, జనాలంతా బయట వెళ్ళిపోవాలి. ఆ రౌండింగ్లో మాత్రమే వేస్తారు బలి. ఆ పక్క అయితే గుడి ఉంది కదా, అందుకనేసి అటువైపు పోకూడదు. ఇంకా మేకలు వాళ్ళది వేరే వాళ్ళది వస్తా ఉంటే తొందరగా లోపలికి వచ్చేసేయండి అనేసి ఇలా కత్తి తీసుకొని ఒకరైతే ముందు వెళ్తా అంటారు. బలి వేసే వాళ్ళు ఎక్కడైతే నీళ్లు చల్లుతారో అక్కడ బలి అంటారు. ఇంకా ముగ్గురు అయితే వెళ్తారు. ఇలా చూడండి, ఇలా బలి బలి అనేసి ఇట్లా వెళ్తారనమాట. ముగ్గురు మనిషి ఇలా వెళ్ళేసి బలి వేస్తారనమాట. బలి వేసేసి ఇంకా అక్కడ వచ్చేసి గుడి దగ్గర పూజ అన్నీ చేసి కంప్లీట్ అయిన తర్వాత అప్పుడు రాని వాళ్ళైతే పత్తిరి తీసుకుపోతారు. వచ్చిన వాళ్ళైతే ఇక్కడ అగ్గి వేస్తారండి. ఈ తూర్పు పక్క చూడండి, ఆ రోడ్లో ఒక దగ్గర వేస్తారు అగ్గి, తర్వాత ఇటు పక్క ఒకరు వేస్తారు. వేసిన దగ్గర ఆవులు గొర్రెలు అన్నీ కూడా అగ్గిలో వెళ్తాయన్నమాట. అగ్గిలో దూరి వెళ్ళాలి, అంటే అగ్గిలో తొక్కుకుంటూ వెళ్ళాలి, అలా చేస్తారనమాట. లైన్కు అగ్గి వేస్తారు. వేసి ఆవులు గొర్రెల్ని పట్టుకొని వచ్చి వదులుకొని పోయే వాళ్ళు పోతారు, లేని వాళ్ళు నేను చెప్పినాను కదా అలా పత్తిరి అయితే తీసుకెళ్తారు. మేమంతా ఇప్పుడు ప్రతి ఇయర్ కూడా ఇక్కడ వచ్చేసి కాసేపు బాగుంటుంది అనమాట వాతావరణం. ఇక్కడ ఆంజనేయ టెంపుల్ ఉంది, అలానే మా ఊరు కొండ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గొర్రెలేమో మళ్ళీ అడవికి వెళ్ళేదానికి ట్రై చేస్తున్నాయి, అందుకనేసి ఇక్కడైతే వీళ్ళు ఆపుకుంటా అన్నారు. ఇలా అయితే కాటపరాజుల గుడి దగ్గర అయితే సందడి సందడిగా అయితే ఉండదు. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియో పెడదాం అనుకున్నాను, కానీ లైవ్ అయితే పెట్టేసినాను.
వీళ్ళంతా మా పిల్లలండి, మా మనవరాళ్ళు వీళ్ళంతా.
ఇక్కడైతే గుడి దగ్గర పాపం వాళ్ళే పనులన్నీ చేస్తా అన్నారు. ఆ అక్క అయితే మా ఫ్రెండ్, ఆ అక్క నేనంతా ఇంకా ఇక్కడ కాసేపు ఫోటో తీసుకుందామంటే అందరూ మమ్మల్నే చూస్తున్నారు అనేసి కొంచెం నేను ఫీల్ అయినాను. ఎందుకబ్బా నన్నే చూస్తా అన్నారు వీళ్ళంతా, మేము ఫోటో తీసుకోవాలనేసి ఎంతో ఆశగా పోయినాము, అందుకనేసి తీసుకోలేదులేండి. ఇక్కడైతే ఇంకా గుడి దగ్గర అన్నీ అయితా ఉన్నాయన్నమాట. చూడండి, అగ్గి ఇలా వేస్తున్నారు గుడి దగ్గర అయితే ఇలా వర్క్ అన్నీ ఇలా చేస్తున్నారు చూడండి. పూజలు తర్వాత రాళ్ళన్నీ పెట్టి, అంటే ఇది రోడ్డు చేసినారు, అన్ని రాళ్ళన్నీ సదరం అయిపోయింది, అవన్నీ కూడా తీసుకువచ్చి పెట్టినారు.
ఈ చెట్టు అయితే చూడండి, రోడ్డు చేసినా కానీ చెట్టు అలానే ఉంది. దేవుడి చెట్టు అనేసి అలానే వదిలేసినారు. అగ్గిలు వేస్తారు. ఈ అగ్గినైతే గొర్రెలు, ఆవులు, మేకలన్నీ దాటుకొని పోతాయి. ఇలా దాటుకొని వెళ్ళిపోతే మళ్ళీ ఇంకా ఏమి వాళ్ళు పత్తిరి ఏమేసే పనిలే. ఆవులు అయితే కొన్ని వెయిట్ చేస్తున్నాయి ఇప్పుడే వచ్చేసి, కొన్ని అయితే ఇంకా నెక్స్ట్ వస్తాయండి. ఇంకా ఇలా అయితే చేస్తున్నారు చూడండి. పూజలన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఈ పూజ ఇవన్నీ అయ్యే లోపల చీకటి పడిపోయింది. నేను మా ఆయన తప్ప ఎవరు లేరు, అంతా వెళ్ళిపోయినారు. ఇంకా డైరెక్ట్ వాయిస్ అయితే పెట్టేద్దాం అనుకున్నాను, కాకపోతే బ్యాక్గ్రౌండ్ సౌండ్ చాలా ఎక్కువగా ఉంది, అందుకనేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తూ ఉంది. ఇంకా ఈ పిల్లలు వీళ్ళంతా కూడా వెయిట్ చేస్తున్నారు తొందరగా అయిపోయి అనేసి. అంటే మాది చేనులోనే లేట్ అయిపోయింది, అందుకనేసి లేట్ అయింది. అగ్గి చూడండి ఇలా మండుతా ఉంది కదా. గొర్రెలు, మేకలు అన్నీ ఇలా పోతాయి. ఊత పదం అయితే ఒకటి రెడీ అయింది. పిల్లలు అయితే ఆ పదాన్ని పట్టుకొని ఎలాడుతా ఉన్నారు. చూసుకోండి ఎంత అరుస్తా ఉన్నారు. ఓకే, బాయ్ అండి. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కామెంట్ చేయండి. Okay, bye friends.
ఏ చరణ్ పోరా, ఏ చరణ్, ఏ ఏ చరణ్ గా.
టెంకాయ సిప్పంట అయ్యా అడిగితే
టెంకాయ చెప్పారు చేసిరా ముందు అయిపోయిందా?
ఆ ఉండేదాన్ని తలాకరా వేసి.
చాలు చాలు, అంటే లేకపోతే పడి. అవును, ఉంది కదా. తినుసురా కుటే తిను. ఏ అంతా అదేరా.
రెండు సార్లు తినేసి.
ఏ కొరికేసిరా. ఏ నన్న కొడుక యాభై ఆడొస్తావు ఇంద్రా ప్రసాదం తీసుకుందిరా.
ఏమా
ఇంకా పత్తిరా దొడ్లో
మనకు పత్రి ఎత్తుకుంటివా?
పోదామా పోదామా?
పత్తిరా నీకు ఆవులే కొట్టే కదా, ఆవులే వచ్చింది కదా,
ఆ? చెప్పు మురుగన్న.
తీసుకోపోయా.
యాడుంది?
ఏ మాదేరా స్వామి అదమ్మా.
ఏ అది మందేనా?
అంటే రావు.
వాళ్ళ కొడుకు కోడి కోసం
నమస్కారం
నేను
కొంత చూడు
ప్రసాదము
అవిడికంట ప్రసాద్ని
ఎత్తుకోపోయా. వీడికిరా
ఎత్తి తిను తిని, అది దేవుని ప్రసాదం
ఎత్తగారావు తినుకొని చీప్గా ఉండేదాన్ని బాగా తినేసేది మనమరాలు.
తిని ఉండు.
ఏ ఇందా బరియా రా.
నాకు లేదు ఉంది అంత కెలిపిండేది అంత మొత్తం మిసింది.
రానా మురుగన్నా ఉండేమో ఆలోచన చేస్తున్నాడు ఆయన.
ఏమనుకో ఆకలి ఇచ్చారు కుడిగానికి. ఇది ఎవరు
ఏమో లాస్ట్ అయిపోయి వచ్చినాడమ్మా.
కాదు, ఇంట్లో ఎత్తుకోపోయిరా, వాళ్ళు తింటారు చిన్నోళ్ళు.
లాస్ట్ అయిపోయి వస్తుందా నువ్వా?
ఏ ఇదిరా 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 పట్టురా ఇడ.
కృష్ణన్న కొడుకు ఇచ్చిన్నాడా?
ఇచ్చిండా.
ఎత్తుకోపోని.
ఏ ఇదిరా అంటుకోండ్లు కూడా నీకేరా.
అంటు పనులు కూడా నీకేనంట.
రోడ్లు పడుకోపోతుంది.
బాగా పట్టురా. ఏ నీ అబ్బా
చేయి రెండు చేతులు పట్టుమా, తినిపో.
ఇవన్నీ పోయా చీకట్లో.
అంతా ఆడిపోతాం.